నమస్తే, welcome to NHTV. Tamil Singam, Tamil Nadu రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు annamalai ఫారిన్ టూర్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత రాజకీయంగా దూకుడు పెంచినట్టుగా కనిపిస్తోంది. తాజాగా అతను జనంలోకి తిరుగుతూ కార్యకర్తలతో మమేకమవుతూ చాలా కామెంట్స్ చేస్తున్నారు. తమ యొక్క కేడర్ని బలోపేతం చేయడంతో పాటు ప్రజలని కూడా ఆకర్షితులను చేయడానికి తమ వైపు తిప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నట్టుగా కనిపిస్తోంది. తాజాగా annamalai ఏం మాట్లాడారంటే, ఎన్డీఏ కూటమి కనుక పవర్లోకి వస్తే tamil nadu రాష్ట్రంలో మొత్తం చాలా దేవాలయాలు ఉన్నాయి, దేవాలయాలని పూర్తిగా స్వయం ప్రతిపత్తి కల్పిస్తాం. అంటే ప్రస్తుతానికి ఎలా ఉందంటే అక్కడ సిస్టమ్ హెచ్ఆర్ఎన్సి అంటే Hindu religious charitable endowments department అనేది అక్కడ ఉంది. ఆ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పరిధిలోకి ఈ ఆలయాలు, దేవాలయాలు అన్నీ కూడా వస్తాయి. బీజేపీ లేదా ఎన్డీఏ కూటమి కనుక tamil nadu రాష్ట్రంలో అధికారంలోకి వస్తే కనుక వీటన్నిటినీ కూడా ఆ నియంత్రణలోంచి తీసేస్తాం అని ఆయన మాట్లాడడం జరిగింది. అలాగే ఆ దేవాలయాల ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి డెవలప్మెంట్, అభివృద్ధి కార్యక్రమాల కోసం ఉపయోగిస్తాం అని కూడా చెప్పడం జరిగింది. అలాగే అక్కడ చాలా పొటెన్షియల్, ఈ మధ్యకాలంలో టెంపుల్ టూరిజం గురించి మాట్లాడుతున్నారు, టెంపుల్ ఎకనామిక్స్ గురించి, డెవలప్మెంట్ గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు. వాటి మీద మా ప్రభుత్వం దృష్టి సారిస్తుంది అని చెప్పడం జరిగింది. వాస్తవానికి ఈ డిమాండ్ అనేది ఇప్పటిది కాదు. దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి హోదా ఉండాలి, ప్రభుత్వాల అజమాయిషీలో, ప్రభుత్వాల ఆధ్వర్యంలో ఉండకూడదు అనేటువంటిది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి డిమాండ్ అది. అయితే దీంట్లో భాగంగానే annamalai తాజాగా ఇచ్చినటువంటి స్టేట్మెంటు చర్చనీయాంశంగా మారింది. తాజాగా తిరుపతిలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో కూడా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించారు. ప్రస్తావించడం మాత్రమే కాదు, మేము కూడా ఆలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పిస్తాం, అలాగే వైదికమైనటువంటి కార్యక్రమాలలో ప్రభుత్వ జోక్యం ఉండదు అని కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. ఇది స్వాగతించదగినటువంటి పరిణామమే. కేవలం tamil nadu, ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా ఈ యొక్క పద్ధతిని అనుసరించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే దీనికి ఇంకా కొంత సమయం పడుతుంది, అనుకున్న వెంటనే జరగడానికి కుదరదు. దానికి కొంచెం జీవో తీసుకురావడము, కొంచెం లీగల్గా చేయాల్సినటువంటి కొన్ని పద్ధతులు ఉంటాయి కాబట్టి ఏపీలో మేబీ అలాంటి అడుగులు పడతాయేమో చూడాలి. కేవలం మాటలకే పరిమితం అవుతుందా, ఏం చేస్తారో చంద్రబాబు చూడాలి. ఇక coming back to Tamil Nadu, Annamalai తను ఒక నాయకుడిగా పరిణితి చెందుతున్నటువంటి విధానం కానీ, అలాగే వచ్చే ఎన్నికల్లో 2026లో జరగబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయావకాశాలేంటి, annamalai నాయకుడిగా లేదా పార్టీ పరంగా అతని ముందున్నటువంటి సవాళ్ళేంటి, అవకాశాలేంటి, వాటిని ఎలా తను మలుచుకోగలుగుతాడు పార్టీకి అనుకూలంగా, ఈ అంశాల మీద మాట్లాడదాం. మనతో మాట్లాడడానికి రాజకీయ విశ్లేషకులు వెంకటరెడ్డి గారు అందుబాటులో ఉన్నారు. వెంకటరెడ్డి గారు నమస్తే.
నమస్తే అండి.
ఇది ఆలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పించడం అనేది మనం గతంలో పలు చర్చా కార్యక్రమాల్లో మాట్లాడుకున్నాం. చాలామంది హిందూ సంఘాలు, చాలామంది నాయకులు ఎప్పటి నుంచో వినిపిస్తున్నటువంటి డిమాండ్ అది.
ఎస్,
రకరకాల కారణాలతో అది కార్యరూపం దాల్చడం లేదు. సో annamalai చేసినటువంటి ఈ ప్రకటనని, ఈ మాటని ఎలా చూడాలి మనం?
డెఫినెట్గా ముందుగా మీకు అలాగే nhtv ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే annamalai Tamil Nadu రాష్ట్రంలో మాట్లాడారో టెంపుల్స్ గురించి, టెంపుల్స్ మీద వచ్చే ఇన్కమ్ కానీ, వాటి మీద వచ్చే ఉండే డెవలప్మెంట్ కానీ, లేకపోతే పక్కదారి పట్టే విషయంలో కానీ ఆయన ఒక స్టేట్మెంట్, ఒక డిమాండ్ తీసుకొస్తా ఉన్నాడు. డెఫినెట్గా ఈ దగ్గర దగ్గర ఈ tamil nadu రాష్ట్రంలో 44,121 మందిరాలు గుళ్ళుంటే ఆ గుళ్ళన్నీ కూడా వచ్చే ఇన్కమ్ అంతా కూడా హెచ్ఆర్సి కంట్రోల్కి వెళ్ళి ఏదైతే గవర్నమెంట్ కంట్రోల్లో ఏదైతే బాడీ ఉందో దాని నుంచి టోటల్గా ఆ గుళ్ళ మీద వచ్చే ఆదాయం అంతా కూడా డైవర్ట్ చేసుకుంటూ రకరకాలుగా వాటిని మరి ఆ గవర్నమెంట్ కానీ, tamil nadu రాష్ట్రం కానీ, tamil nadu డిఎంకే గవర్నమెంట్ కానీ, మరి అంతకుముందు గవర్నమెంట్ కూడా ఈ విధంగా చేసుకుంటూ దాన్ని పక్కదారి పట్టిస్తున్నారు నిధులన్నీ కూడా.
టెంపుల్స్ ఉన్నాయి,
టెంపుల్స్ డెవలప్మెంట్ కాకుండా, టెంపుల్స్ ఉన్న చుట్టుపక్కల పరిసరాల ప్రాంతాలు కాకుండా ఎక్కడికో తీసుకుపోయి వేరే వాటికి మరి కొన్ని కొన్ని కమ్యూనిటీస్కి, లేకపోతే క్రిస్టియానిటీ కానీ, లేకపోతే మిగతా కమ్యూనిటీస్కి డైవర్ట్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. సో ఈరోజు తమిళనాడులో annamalai గారు వచ్చిన తర్వాత వాటి మీద ఎట్టి పరిస్థితుల్లో ఏవైతే ఈ టెంపుల్స్ ఉన్నాయో వాటిని ఈ హెచ్ఆర్సి నుంచి తీసేయాలి. ఎట్టి పరిస్థితుల్లో మేము గవర్నమెంట్లోకి వస్తే, ఎన్డీఏ కూటమి గవర్నమెంట్లోకి వస్తే డెఫినెట్ గా వాటిని తీసేసి హెచ్ఆర్సి కంట్రోల్ నుంచి తీసేసి అక్కడ ఉన్న డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ కానీ, లేకపోతే సివిక్ ప్రాజెక్ట్స్ కానీ చేపట్టి అదంతా కూడా రేపు ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయి.
డెవలప్మెంట్స్.
టెంపుల్స్ బాగుపరచాలి, టెంపుల్స్ మొత్తం కూడా నాశనం చేస్తా ఉన్నారు ఈ ద్రవిడ పార్టీలు అని చెప్పేసి ఈ రోజు annamalai గారు యూకే నుంచి వచ్చిన తర్వాత ఒక మెచ్యూర్డ్ బిహేవియర్ తోటి, ఒక మెచ్యూర్డ్ గా స్టేట్మెంట్స్, రోజుకు ఒక స్టేట్మెంట్ ఇచ్చుకుంటూ 2026 లక్ష్యంగా ఈ ద్రవిడ పార్టీలను ఏ విధంగా ఓడించాలి, ఈ ద్రవిడ పార్టీలు ఓడితేనే ఈ రోజు తమిళనాడు రాష్ట్రం బాగుపడుతుందనే ఆలోచనతోటి మరి చాలా ముందుకు కష్టపడుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు.
పొలిటీషియన్.
రైట్,
వెంకటరెడ్డి గారు, అయితే ఇప్పుడు ద్రవిడ పార్టీలు అది అధికారాన్ని ఆ రెండు పార్టీలే పంచుకుంటూ వస్తున్నాయి గత కొన్ని సంవత్సరాలుగా, డిఎంకే అన్నా డిఎంకే.
కరెక్ట్, ఎస్
అయితే ఇప్పుడు కాస్త ప్రజల్లో కూడా కొంత చైతన్యం వచ్చినట్టు కనిపిస్తోంది, annamalai ప్రజల్లోకి వెళ్ళడము.
ఎస్,
కాకపోతే ఈ చైతన్యము ఏ మేరకు ఓట్లుగా టర్న్అవుట్ అవుతాయి, ఏ మేరకు ఓట్లుగా మారతాయి అనేది చూడాలి. ఎందుకంటే సమయం కూడా 2026 కాబట్టి ఆల్రెడీ ఇప్పుడు 2025లో ఉన్నాం. మహా అయితే ఒక సంవత్సరమే ఎంత ఉంటుంది సుమారుగా.
రైట్,
ఈ సంవత్సర కాలంలో ఏ మేరకు అంటే బీజేపీ పవర్లోకి వచ్చేంత వ్యతిరేకత ఉందంటారా అక్కడ, లేకపోతే ఎలా చూడాలి మనం?
అవును, డెఫినెట్ గా రాజు గారు. ఎందుకంటే annamalai గారు వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ ఒక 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 స్పీడ్, చాలా స్పీడ్ తో వెళ్తా ఉంది ముందుకి. అంతమంది మనం చూసాము, అంతకుముందు ఎంపీ ఎలక్షన్స్ లో కానీ, లేకపోతే వచ్చే ఇప్పుడు చేస్తున్న సర్వేలలో కానీ, ఇండియా టుడే సర్వేలో తమిళనాడు రాష్ట్రంలో 17% నుంచి ఇప్పుడు 21% సెకండ్ ఆల్టర్నేటివ్ గా డిఎంకే పార్టీకి ఆల్టర్నేటివ్ గా అవతరించింది అని చెప్తే మీరు ఒక్కసారి ఇమాజిన్ చేసుకోవచ్చు ఏ విధంగా భారతీయ జనతా పార్టీ కానీ ఎన్డీఏ కూటమి ఆ స్పీడ్ ఏ విధంగా ముందుకు పోతా ఉందో. అలాగే అదే విధంగా ఇప్పుడు 21% ఉంది కదా, ఈవెన్ అన్నా డిఎంకే కూడా దీనికి వెనకాల 20% తోటే ఉంది, థర్డ్ పొజిషన్ ఉందంటే డెఫినెట్ గా ఆల్టర్నేటివ్ గా డిఎంకేకి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి గెలవబోతుంది. ఎక్కువ మెజార్టీ స్థానాలు మాత్రం ఎట్టి పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉంటాయి. రేపొద్దున ఇంకా కొంచెం గట్టిగా యాజిటేషన్ కానీ ఈ డిఎంకే పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తే మాత్రం ముందుకు పోయే అవకాశాలు ఉంటాయి. గెలిచే అవకాశాలు కూడా మరి తమిళనాడు రాష్ట్రంలో కనబడతా ఉన్నాయి. ఇది ఒకటే కాదు, ఈవెన్ కేరళ పక్క రాష్ట్రంలో కూడా, కేరళలో కూడా మన సర్వే చేసినప్పుడు అక్కడ కూడా 19% నుంచి 24% వరకు ఓట్ షేర్ పెరిగిందంటే ఇమాజిన్ చేసుకోవచ్చు ఏ విధంగా మరి ఎన్డీఏ కూటమి ఈ రోజు ముందుకు పోతా ఉంది. ఎందుకంటే ఈ annamalai గారు ఎంతసేపునా కూడా ఈ హిందూ ధర్మాన్ని కాపాడాలి, హిందూ టెంపుల్స్ ని కాపాడాలి. మరి ఎందుకంటే డిఎంకే మనకు తెలుసు, డిఎంకే పార్టీస్ కానీ ఎన్డీఏ ఏఐఏడీఎంకే పార్టీ కానీ అంటే వీళ్ళందరూ ఈ పార్టీలన్నీ కూడా ద్రవిడవాదాన్ని ముందుకు తీసుకెళ్లి ప్రజల్ని డైవర్ట్ చేసుకుంటూ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఎంతసేపు ఉన్నా కూడా మరి ద్రవిడవాదాన్ని ముందుకేసుకొని పెరియార్ సంస్కృతిని కాపాడాలనే ఒక దుష్ట సంస్కృతితోటి వాళ్ళు ముందుకు పోతా ఉన్నారు. మనకు తెలుసు ఈ పెరియార్ ఎవరో, ఏం చేసేటోడో, ఏ విధంగా మరి ఈ హిందూ ధర్మానికి వ్యతిరేకంగా పోరాడి ఈరోజు ద్రవిడవాదాన్ని తీసుకొచ్చిండో మనందరికీ తెలుసు. ఆయన ఏమంటాడు పెరియారు, గాడ్ ఉండరు, దేవుడు ఉండరు, తర్వాత రకరకాలుగా మాట్లాడేవాడు, ఆ రిలీజియన్ ఉండదు, బ్రాహ్మిన్స్ ఉండరు అని చెప్పేసి ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడి రెచ్చగొట్టి టోటల్ గా వాళ్ళ కంట్రోల్కి తీసుకున్న పరిస్థితి మనం చూసాం పెరియారు ఉన్నప్పుడు రామస్వామి. సో అలాంటిది అదే వాదాన్ని ఎంతసేపు కూడా ఏదన్నా కొంత హిందూ ధర్మం పెరుగుతుంది అంటే డెఫినెట్ గా మళ్ళీ ద్రవిడవాదాన్ని తీసుకొచ్చి అనగా దాన్ని అణచివేయాలనే ఆలోచనతోటి ఈ పార్టీలు ముందుకు పోతా ఉన్నాయి. మన చిన్న స్టేట్మెంట్, ఏ స్టేట్మెంట్ ఇచ్చినా కూడా ద్రవిడవాదాన్ని తీసుకొస్తా ఉంటారు, తర్వాత హిందీ లాంగ్వేజ్ తీసుకొస్తా ఉంటారు, మా మీద రుద్దుతా అని చెప్తారు. రెచ్చగొట్టే వ్యాఖ్యలతోటే వీళ్ళు బతుకుతున్నారు తప్పితే ఏ విధంగా డెవలప్మెంట్ గురించి కానీ, అక్కడ ఉన్న వెల్ఫేర్ యాక్టివిటీస్ కానీ కనీసం అవి కనపడతలేవు. ఎందుకంటే చాలా వరకు ఫ్రీ బీస్ అని చెప్పేసి మొదలుపెట్టి దాన్ని మొత్తం కూడా తమిళ రాష్ట్రాన్ని ఈ ద్రవిడ పార్టీలు నాశనం చేస్తా ఉన్నాయి. ఎన్డీఏ కూటమి డెఫినెట్ గా రేపు వచ్చే రోజుల్లో annamalai గారి ఆధ్వర్యంలో ముందుకు పోతా ఉంది. అందరు కూడా గమనిస్తా ఉన్నారు ఏది రియాలిటీ ఏది కాదు అని చెప్పేసి ఆలోచించి ముందుకు పోయే సంస్కృతి రేపు వచ్చే అవకాశాలు ఉంటాయి వచ్చే రోజుల్లో.
యా, కరెక్ట్. మీరు అన్నట్టుగా కేరళలో గత లోక్సభ ఎన్నికల్లో 19% ఓట్ షేర్ ఎన్డీఏ కూటమికి, 19% నుంచి 24%కి, అంటే 5% ఓట్ షేరు పెరిగినట్టుగా, అంటే ఇప్పటికి మూడ్ ఆఫ్ The nation సర్వేలో వచ్చినటువంటిది.
డెఫినెట్గా.
అలాగే తమిళనాడులో చూసుకుంటే లాస్ట్ ఎన్నికలలో, గత ఎన్నికలలో 17% వచ్చింది, 21%కి పెరిగినట్టుగా ఈ మూడ్ ఆఫ్ the nation సర్వేలో, అంటే 4% ఓట్ షేర్ పెరిగింది.
అవును. అవును.
ఇంకా ఈ సంవత్సర కాలంలో ఏ మేరకు వీళ్ళు పెంచగలుగుతారు అనేది చూడాల్సినటువంటి అంశము.
అవును. అవును.
తరువాత వీళ్ళకి ప్రధానంగా డిఎంకే కానీ అన్నా డిఎంకే కానీ మూలాలు ఏంటంటే ప్రధానంగా తమిళుడే కావాలి ఇక్కడ, తమిళుడే తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తే ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలి అన్నటువంటి ఒక ప్రాంతీయవాదము కొంత, తర్వాత ఈ ద్రవిడవాదాన్ని కొంత ప్రజల్లోకి బాగా ఎక్కించారు, పాతుకుపోయింది ఒక విధంగా చెప్పాలంటే.
అవును.
సో దాన్ని బీజేపీ అనేది గతంలో అసలు లెక్కలోకే ఉండేది కాదు తమిళనాడు రాష్ట్రం, తమిళనాడు కానీ ఆంధ్రప్రదేశ్ కానీ కేరళ కానీ అసలు బీజేపీ అనేది ఉత్తరాది పార్టీ, ఇక్కడ పార్టీ కాదన్నటువంటి పరిస్థితి ఉండేది.
అవును.
ఆ పరిస్థితి నుంచి ఈ రోజున సెకండ్ ప్లేస్లోకి అట్లీస్ట్ రాగలుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
అవును.
అవును.
బీజేపీకి అక్కడ ఉన్నటువంటి పాసిబిలిటీస్ ఏంటి, అడ్డంకులు ఏంటి, లేదా సవాళ్ళు ఏంటి తమిళనాడులో పర్టికులర్గా?
డెఫినెట్గా రాజు గారు. ఎందుకంటే అక్కడ ఇప్పుడు ఈ ఈ ఇన్ని సంవత్సరాలుగా ఏది అప్పటి నుంచి ఆ పెరియార్ సంస్కృతి వచ్చిన దగ్గర నుంచి ద్రవిడవాదాన్ని ముందుకేసుకొని ఇక్కడ రిలీజియన్ ఉండదు, దేవుళ్ళు ఉండరు అని చెప్పేసి. కానీ నేను ఒకటి చెప్తాను రాజు గారు, మనందరికి తెలుసు, మొత్తం భారతదేశంలోనే ఎక్కువగా టెంపుల్స్ ఉన్న రాష్ట్రం ఏదంటే tamil nadu రాష్ట్రమే.
tamil nadu. అవును,
tamil nadu రాష్ట్రం దగ్గర దగ్గర వేల టెంపుల్స్ ఉన్నాయి. ఆ వేల టెంపుల్స్ మీద వచ్చే ఆదాయం అంతా కూడా చాలా పెద్ద మొత్తంలో ఉంటుంది. అన్ఇమాజినబుల్ అని చెప్పాలంటే, ఇమాజిన్ కూడా చేసుకోలేము. అంత పెద్ద టెంపుల్ ఎకానమీ మరి వస్తా ఉంది. ఆ ఎకానమీ అంతా కూడా డెవలప్మెంట్ కి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ విధంగా ఉపయోగపడదు, ఏ విధంగా డైవర్ట్ చేస్తున్నారు, ఆ టెంపుల్స్ పట్టించుకున్న నాథులు లేరు. ఈ ద్రవిడ పార్టీల మధ్యలో
ఆ దేవుడు లేడు అంటారు ఒక పక్క, ఎంత ఎంత ద్వంద్వ వైఖరి, లేకపోతే ఏమంటారు హిపోక్రసీ. దేవుడు లేడు, రాముడు లేడు, ఎవరూ లేరు, కానీ ఆ దేవాలయాల మీద వచ్చేటువంటి ఆదాయం కావాలి, వేల కోట్ల రూపాయలు ఆదాయం కావాలి.
ఎస్ మాత్రం కావాలి. అవును.
అవి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్తాయా, లేకపోతే మరి రాజకీయ నాయకులు పార్టీల తాలూకా అకౌంట్స్లోకి వెళ్తాయా తెలియదు, దానికి అకౌంటబిలిటీ లేదు.
అవును.
అంటే హిపోక్రసీ అది.
కరెక్ట్. సో అలాంటి టెంపుల్ ఎకానమీ ఏదైతే ఇంత డబ్బు వస్తా ఉందో, లక్షలు, యాక్చువల్గా లక్షల కోట్ల రూపాయలు. చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్పారు మొన్న తిరుమల టెంపుల్కి వచ్చినప్పుడు, తిరుపతికి వచ్చినప్పుడు annamalai గారే స్టేట్మెంట్ ఇచ్చారు. తిరుమల మందిర్ మార్కెట్లో, తిరుమల చుట్టుపట్ల దాని వాల్యుయేషన్ అప్రాక్సిమేట్ గా 2.5 లక్షల కోట్ల రూపాయలు. అంటే మరి ఓన్లీ తిరుపతి ఏరియానే. మరి అలాంటిది tamil nadu రాష్ట్రంలో ఇన్ని వేల టెంపుల్స్ ఉన్నాయి కదా, ఆ టెంపుల్స్ ఆదాయం ఏ విధంగా వస్తుందో ఒకసారి అర్థం చేసుకోవచ్చు మనం. ఏ విధంగా ఆ లక్షల కోట్ల రూపాయలు మరి డైవర్ట్ చేసుకుంటూ జేబులు నింపుకుంటూ tamil nadu రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేది ఈ ద్రవిడ పార్టీలు, డిఎంకే పార్టీ స్పెషల్గా చెప్పాలంటే. ఈ రోజు మరి మిగతా రాష్ట్రాలు బాగుపడుతున్నాయి తప్పితే అక్కడ ఎంతసేపు ఉన్నా కూడా ఒక ద్రవిడవాదాన్ని ముందుకేసుకొని, లేకపోతే ఆ సంస్కృతిని ముందుకేసుకొని పెరియార్
హిందుత్వాన్ని తిడుతూ, హిందుత్వాన్ని హిందూ దేవీ దేవతలని దూషిస్తూ, సనాతన ధర్మాన్ని నిర్మూలించాలంటూ కామెంట్లు చేస్తూ, మనకందరికీ గుర్తుండే ఉంటుంది, పెరియార్ బతుకున్న రోజుల్లో ఏమో బహుశా రాముడి విగ్రహానికి చెప్పులేసినటువంటి నీచమైనటువంటి చరిత్ర ఉంది ఈ పార్టీలకి.
దూషిస్తూ. కరెక్ట్.
సో అంతకంటే ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారు ప్రజలు అనేది నాకు ఇప్పటికీ అదొక పెద్ద, మీరు ఇందాక అన్నారు అక్కడున్నటువంటి దేవాలయాలు ఏ రాష్ట్రంలో కూడా లేవు దేశంలో, అంటే భక్తి ప్రవర్తులు ఉన్నట్టేగా ప్రజల్లో లేవా?
అవును. అదే. అవును.
మరి అలాంటి పార్టీలు ఈ ద్రవిడవాద రాజకీయ పార్టీల యొక్క ప్రలోభాలకు లేకపోతే ఆ మాయలో ఎలా చిక్కుకుంటున్నారు అనేది అది ఛేదించగలగాలి బీజేపీ.
కరెక్ట్. అది దాన్ని అంటే దానికోసం అనేసి తప్పకుండా ఎన్డీఏ కూటమి కొంత కష్టపడాల్సిన అవసరం ఉంది. చైతన్య ప్రజల్లో, tamil nadu ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉంది. నేను వస్తుందని అనుకుంటున్నాను. ఒకప్పుడు తమిళనాడులో బీజేపీ మీరు అన్నట్టుగా భారతీయ జనతా పార్టీ అంటేనే ఇక్కడ ఎక్కడ ఉంది పార్టీ అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు మరి మనం ఆల్మోస్ట్ సెకండ్ ఆల్టర్నేటివ్ గా, డిఎంకే ఆల్టర్నేటివ్ గా మరి ఎన్డీఏ కూటమి ఎదుగుతుందంటే ఒక్కసారి ఇమాజిన్ చేసుకోవచ్చు. తమిళ ప్రజలు కూడా ఆలోచిస్తా ఉన్నారు. ఎందుకంటే నిన్ననే ఒక మా స్టేట్మెంట్ కూడా మరి annamalai గారు ఇచ్చారు. ఏమనంటే ఈ ఉన్న పార్టీలన్నీ కూడా, ఇక్కడ ఉన్న పార్టీలన్నీ కూడా ఇల్లిటరేట్ గా మాట్లాడుతా ఉన్నాయి. అదే ఇల్లిటరసీ తోటి తమిళనాడులో ఉన్న ప్రజలందరినీ కూడా డైవర్ట్ చేస్తా ఉన్నారు. వాళ్ళ భాషలో మాట్లాడుకుంటూ హిందూ ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు, హిందూ టెంపుల్స్ వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. తర్వాత ఈ స్టాలిన్ కొడుకు కూడా అదే విధంగా మాట్లాడతాడు.
Udhayanidhi.
ఏదన్నా ఛాన్స్ దొరికితే చాలు వాళ్ళకి ఏం ఉండదు. ఇక హిందూ ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడాలి, ఇక్కడ హిందూ ఉండనే ఉండరు, టెంపుల్స్ ఉండనే ఉండొద్దు. ఒకటే ఆలోచన ఎంతసేపు కూడా ప్రజలను రెచ్చగొట్టాలి, ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కోసం పాటుపడాలి, ఓటు బ్యాంక్ ఆ రాజకీయాలు గెలవాలి, ఇదే ఆలోచన తప్ప. అందుకే ఈ రెండే పార్టీలు ఎప్పుడు కూడా ఈ పార్టీ కాకుండా ఆ పార్టీ, ఆ పార్టీ కాకుండా ఈ పార్టీ గెలుస్తా ఉన్నాయి తప్పితే మూడో పార్టీ కనిపించదు. అందుకే ఈ రోజు annamalai గారు వచ్చిన తర్వాత సిచ్యువేషన్ కంప్లీట్ గా మరి డిఫరెంట్ గా పోతా ఉంది. నేను అనుకుంటా, నాకు తెలిసినంత వరకు ఎట్టి పరిస్థితుల్లో అక్కడ మెజార్టీ స్థానాలు వస్తాయి. ఇంకా కొంచెం కొద్దిగా కష్టపడితే మాత్రం మనం ఎక్కడో హర్యానాలో లేకపోతే ఎక్కడో ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ గెలవదనుకున్న ఏరియాలో కూడా, ఈవెన్ మన ఎలక్షన్స్ లో కూడా అలాంటిది మరి భారతీయ జనతా పార్టీ కానీ ఎన్డీఏ కూటమి గెలిచిందంటే రేపు వచ్చే రోజుల్లో మరి tamil nadu రాష్ట్రం కూడా బాగా వేసే విధంగా మరి ఈ రోజు annamalai గారు ముందుకు పోతా ఉన్నారు. దీంట్లో ఎవరికి కూడా అనుమానం లేదు. ఇంకా రానున్న రోజుల్లో డెఫినెట్ గా ఇంకా స్పీడ్ ఎక్కువనే ఉంటుంది తప్పితే మరి దాన్ని మాత్రం ఆపుకునే శక్తి మాత్రం ఏ పార్టీకి tamil nadu రాష్ట్రంలో ఉండదని నా భావన.
అలాగే annamalai మరొక ముఖ్యమైనటువంటి విషయాన్ని కూడా ప్రస్తావించారు. ఈ టెంపుల్ ఎకనామిక్స్ డెవలప్మెంట్ చాలా మనం ఊహించలేనంత పొటెన్షియాలిటీ ఉన్నది అక్కడ. అంటే చాలామంది అనుకుంటారు ఇప్పుడు ఈ దేవాలయాన్ని అయోధ్యలే చూసుకుందాం, ఇంత ఖర్చు పెట్టి అక్కడ కట్టాల్సినటువంటి అవసరం ఏముందని వితండవాదం చేసే వాళ్ళు కూడా ఉంటారు. టెంపుల్ అంటే not జస్ట్ టెంపుల్ కాదు కదా, తద్వారా ఎంతమందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి లభిస్తోంది, టెంపుల్తో పాటు ఆ చుట్టుపక్కల ఇంకేమేమి వస్తున్నాయి, కొన్ని కాలనీలు వస్తున్నాయి, Temple tourism.
అవును. అవును. కరెక్ట్. అవును.
అవును.
ఇక్కడ తెలంగాణలో చూసుకున్నా లేకపోతే ఎక్కడైనా చూసుకున్నా, ఇక్కడ యాదాద్రి కట్టారు, ఒకసారి కేటీఆర్ ఏదో మాట్లాడి దాని మీద ఇంత పెట్టాం, ఇంత వస్తుంది, సంథింగ్ ఎకనామికల్ క్యాల్కులేషన్స్.
అవును.
కేవలం దేవాలయాన్ని నిర్మించడం అంటే దేవాలయము అందులో పూజారి ఇది కాదు కదా, తద్వారా టెంపుల్ టూరిజం, ఆధ్యాత్మిక, ఇది ఒక కొత్త టెర్మినాలజీ కదా.
కరెక్ట్. అవును. అవును.
సో ఆ విషయాన్ని కూడా annamalai ప్రస్తావించారు.
Yes.
ఏది ఈ ఆలయాలకి స్వయం ప్రతిపత్తి కల్పించడంతో పాటు తద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని ఆ చుట్టుపక్కల ప్రాంతాలకి, ఆ ప్రాంతాల అభివృద్ధికి, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకి ఏ విధంగా ఖర్చు పెట్టాలి అనే అంశాన్ని కూడా ప్రస్తావించారు.
Definitely yes. కరెక్ట్ రాజు గారు. ఎందుకంటే ఈ టెంపుల్ ఎకానమీ ఏదైతే టెంపుల్ నుంచి వచ్చే ఆదాయం ఏదైతే ఉందో ఇవంతా కూడా టెంపుల్స్ కోసము, ఆ టెంపుల్స్ చుట్టుపట్టు ప్రాంతాల కోసం, ప్రాంతాల డెవలప్మెంట్ కోసం ఖర్చు పెట్టాలి తప్పితే ఈ గవర్నమెంట్ కంట్రోల్ తీసుకొని ఇష్టం వచ్చినట్టుగా ఎక్కడ పడితే అక్కడ డైవర్ట్ చేస్తూ, తర్వాత నేను చిన్న మాట కూడా చెప్పాను, ఇంకా చిన్న మాట కూడా చెప్పాను ఇంతకుముందు, ఇదే అమౌంట్ మరి ఎక్కడి నుంచి కూడా రాదు, క్రిస్టియానిటీ కమ్యూనిటీస్ నుంచి రాదు, తర్వాత ముస్లిం కమ్యూనిటీస్ నుంచి రాదు, మసీదుల నుంచి రాదు, ఎక్కడికి రాదు.
ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోవడం
కానీ మరి మన ఈ హిందూ దేవాలయాల మీద వచ్చే ఆదాయం అంతా కూడా గవర్నమెంట్ మొత్తం కూడా డైవర్ట్ చేసుకుంటూ రకరకాల కమ్యూనిటీస్ కూడా మరి ఈ ఆదాయాన్ని వాడుతున్నారంటే ఒక్కసారి ఇమాజిన్ చేసుకోవచ్చు. డెఫినెట్ గా దీనికి ఒక స్వయం ప్రతిపత్తి ఉండాలి, దానికి తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. నేను అనుకుంటా రానున్న రోజుల్లో మరి అదే tamil nadu రాష్ట్రంలో ఆ మార్పు మాత్రం డెఫినెట్ గా వచ్చే అవకాశం ఉంటుంది. అక్కడ మొదలు పెడితే భారతదేశం మొత్తం కూడా హిందూ దేవాలయాలు ఎక్కడున్నా కూడా వాటికి మరి ధార్మిక సంస్థలకు ఇస్తారా, లేకపోతే స్వయం ప్రతిపత్తి ఉన్న సంస్థలకు ఇస్తారా? అది ఇస్తే మాత్రం డెఫినెట్ గా రేపొద్దున ప్రత్యక్షంగానే పరోక్షంగా మీరు అన్నట్టుగా డెఫినెట్ గా అందరికీ కూడా ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. దాంతో పాటుగా టెంపుల్స్ పరిసర ప్రాంతాలు కూడా మనం డెవలప్మెంట్ తో పాటుగా మనము ఈ ధర్మాన్ని కూడా మనం నిలబెట్టుకునే ఆలోచన ఉంటుంది. దానికి ముందు సనాతన ధర్మాన్ని కూడా కాపాడుకోవచ్చు, స్పిరిచువల్ ఫ్రెటర్నిటీ కూడా కాపాడుకోవచ్చు, మందిరాలను కాపాడుకోవచ్చు అని చెప్పి. ఎందుకంటే మనకు తెలుసు ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా మన టిఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 10 సంవత్సరాల్లో వేల ఎకరాలు మరి దేవాలయ భూములు ఉంటే అక్కడ చాలా వరకు సగానికి సగం భూములన్నీ కూడా కొట్టేసిన బాబత్ మనకు కనపడతా ఉంది.
దోచేశారు.
ఇదే విధంగా ఇట్లనే కంటిన్యూషన్ కనపడతా ఉంటది. అదే tamil nadu రాష్ట్రంలో కూడా ఇదే విధంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించిన దేవాలయ భూములు కానీ దేవాలయాలు కానీ ఇవన్నీ కూడా కంట్రోల్ కి ఒక స్వయం ప్రతిపత్తి ఉన్న సంస్థకి ఇస్తే మాత్రం దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం బాగుపరుచుకునే అవకాశాలు ఉంటాయి. మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవచ్చు, స్పిరిచువల్ గా మనం జనాలకు కూడా మన ప్రజలకు కూడా ఒక అవేర్నెస్ వస్తుందని చెప్పేసి భావించి ఈ రోజు annamalai గారు దానికి డెఫినెట్ గా నేను అనుకుంటా అంత ఈజీగా వదిలిపెట్టే అవకాశాలు లేవు. అదే విధంగా ఇదే విషయం మీద కానీ లేకపోతే 3 లాంగ్వేజ్ ఏదైతే పాలసీ తీసుకొచ్చారో దాని మీద కానీ 2026 ఎలక్షన్స్ లో డెఫినెట్ గా ముందుకు పోయే అవకాశాలు ఉంటాయి.
ఉద్యమిస్తామని చెప్పారు.
నేను ఇంకో చిన్న మాట కూడా చెప్పాలి. అప్పట్లో 1967లో శ్రీరంగం టెంపుల్ ముందు పెరియార్ స్టాచ్యూని పెట్టి ఏ విధంగా మన సంస్కృతిని, హిందూ సంస్కృతిని ఏ విధంగా నాశనం చేయాలనుకున్న ఈ ద్రవిడ పార్టీలు, డిఎంకే స్పెషల్ గా వాళ్ళు మరి దాన్ని తీసేయాలని చెప్పేసి annamalai గారు నేను అనుకుంటా 2023 నవంబర్ రోజు, నవంబర్ 26 రోజు దాన్ని మీద ధర్నా చేసి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని తీసేయాలి ఇక్కడి నుంచి. ఎందుకంటే ఈ పెరియారు విగ్రహాలు ఏ టెంపుల్స్ ఉంటే ఆ టెంపుల్స్ ముందల పెట్టి మొత్తం హిందూ సంస్కృతిని సర్వనాశనం చేస్తున్న ఈ ద్రవిడ పార్టీలను ఎట్టి పరిస్థితుల్లో క్లోజ్ చేయాలి, ఈ స్టాచ్యూస్ అన్ని తీసేయాలని చెప్పి ఆలోచనతోటి కుండబద్దలు కొట్టినట్టుగా ఆ రోజు మరి ఈ పార్టీలకి ఛాలెంజ్ కూడా చేశారు.
పెరియార్ విగ్రహం పెట్టడం అభ్యంతరకరం కాదు, కానీ పెరియార్ విగ్రహం పెట్టడం అభ్యంతరకరమా అన్నది కాదు, అదొక అంశం. అయితే ప్రతి దేవాలయం ముందు మాత్రమే ఎందుకు పెట్టాలి? ఇంకెక్కడన్నా పెట్టుకోవచ్చు కదా.
ఎందుకు ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
దేవాలయం ముందు మాత్రం ఎందుకు పెట్టాలి? అది అబ్జెక్షనబుల్, అదే అభ్యంతరకరం, అది తప్పు.
కరెక్ట్, అది అవును, ఆబ్జెక్షనబుల్. అదే నేను అదే చెప్తున్నాను, టెంపుల్స్ ముందు పెట్టాల్సిన అవసరం ఏముంది, ఎక్కడైనా పెట్టుకోవచ్చు కదా.
అవసరం ఏముంది? ఇంకెక్కడైనా పెట్టుకోవచ్చు.
అంటే ఏంటంటే హిందూ ధర్మాన్ని నాశనం చేయాలి, పెరియార్ సంస్కృతి పెంచాలి, వీళ్ళ ఆలోచన అదే కదా.
అవును, అంతే.
అందుకే వాళ్ళు చేసే పనులన్నీ కూడా మనం పెట్టట్లేదా? అంబేద్కర్ గారు విగ్రహాలు కానీ, నెహ్రూ గారు విగ్రహాలు పెడతా ఉన్నారు కదా, గాంధీ గారు విగ్రహాలు పెడతా ఉన్నారు, టెంపుల్ ముందు పెడుతున్నారా? ఈ పెరియార్ సంస్కృతిని పెంచాలి, రెచ్చగొట్టాలనే ఆలోచనతోటే ఈ టెంపుల్స్ ముందు మరి పెరియార్ విగ్రహాలు పెట్టి రెచ్చగొట్టే రాజకీయాలు చేస్తా ఉన్నారు ఈ ద్రవిడ పార్టీలు, ముఖ్యంగా డిఎంకే పార్టీ.
ఒక విషయం ఇక్కడ ఒక విషయాన్ని మనం ప్రస్తావించవచ్చు. annamalai గారు చెప్పినట్టుగా ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు ప్రయాగరాజ్లో కుంభమేళా జరుగుతోంది. I think జనవరి 13 నుంచి రేపు 26 తారీఖు వరకు జరుగుతాయి అనుకుంటా.
yes, అవును,
దీనికి రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా 5,000 కోట్లు ఎంతో ఖర్చు పెట్టినట్టుగా ఉంది. అంటే ఏర్పాట్లు వాటన్నిటికీ సుమారుగా ఒక అంచనా ప్రభుత్వం చెబుతున్నది.
కరెక్ట్, అవును,
కేంద్ర ప్రభుత్వం కూడా మరికొన్ని వేల, 10,000 కోట్లు, 15,000 కోట్లు ఎంతో మొత్తం మీద ఖర్చు పెట్టారు. రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది, కేంద్ర ప్రభుత్వం కూడా పెట్టింది. చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తూ ఉన్నారు. చాలామంది అడగవచ్చు, 20,000 కోట్ల రూపాయలు ఎందుకు ఇంత ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉందని అడిగేటువంటి వాళ్ళకి ఒక అంచనా ఏంటంటే సుమారుగా 2 లక్షల కోట్ల రూపాయల వ్యాపారం, అంటే ఆదాయం.
ఎస్, 40 కోట్ల మంది. ఎస్,
ఇప్పటికే ఒక 50 కోట్ల మంది ప్రజలు అక్కడ వచ్చి, భక్తులు వచ్చి పుణ్యస్నానాలు ఆచరించి వెళ్ళారు. తద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా అగైన్ మళ్ళీ మనం విషయాన్ని ప్రస్తావించుకుంటే, ఒకటి స్వామి కార్యం, స్వకార్యం, అట్ the same time రాష్ట్రానికి ఆదాయం అండ్ దాని ప్రాచుర్యము, ఇదంతా కూడా రెండు జరుగుతున్నాయి కదా.
అవును, కరెక్ట్, అవును,
20,000 కోట్ల రూపాయలు పెడితే అక్కడ సుమారుగా ఒక 2 లక్షల కోట్ల రూపాయలు ఇన్కమ్ జనరేట్ అవుతుంది, కొంతమందికి ఉపాధి లభిస్తుంది.
అవును, అవును,
ఎవరో ఎక్కడ మన వార్తల్లో చూసాం, ఎవరో చిన్న టీలు ఇవన్నీ అమ్ముకునేటువంటి వ్యక్తి లక్షలో సంపాదిస్తున్నాడు.
అవును.
అంటే అది తాత్కాలికమే కావచ్చు, బట్ అక్కడ ఇన్కమ్ జనరేట్ అవుతుంది కదా, ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది కదా తద్వారా.
కరెక్ట్. ఎస్. అవును.
అంటే వృధాగా ఖర్చు పెట్టడం లేదనేది నా పాయింట్.
అవును. కరెక్ట్. కరెక్ట్. డెఫినిట్‌గా. అందుకంటే హిందూ దేవాలయాల మీద గాని, ఇలాంటి మరి ప్రయాగరాజ్ విషయంలో గాని మీరన్నది కరెక్ట్ అది యాక్చువల్‌గా. ఇన్ని వేల కోట్లు మరి రూపాయలు వస్తా ఉన్నాయంటే, ఇవన్నీ కూడా రేపొద్దున మన డెవలప్‌మెంట్ కోసమే, మన మన భారతదేశ డెవలప్‌మెంట్ కోసమే, వెల్‌ఫేర్ యాక్టివిటీస్ కోసమే, హిందూ టెంపుల్స్ కోసమే కదా ఇదంతా కూడా చేస్తా ఉన్నారు. సో, ఇదంతా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ గాని, మిగతా పార్టీలు అది జీర్ణించుకోలేక రకరకాల స్టేట్మెంట్స్ ని రిలీజ్ చేస్తా ఉంటాయి. ఈ డిఎంకే పార్టీ కూడా అలాంటి పార్టీనే. ఎందుకంటే మన సంస్కృతి, మన కల్చరు, హిందూ కల్చరు, హిందూ సంస్కృతి వీళ్ళకి అవసరం లేదు. మందిరాలు అవసరం లేదు. ఎంతసేపు ఉన్నా కూడా వాళ్ళు రెచ్చగొట్టాలనే ఆలోచన తప్పితే ఇంకా వేరే ఆలోచన ఏం ఉండదు. నేను చిన్న మాట కూడా చెప్పాను యాక్చువల్ గా. annamalai గారు ఇంకొక డిమాండ్ కూడా చేశారు. రేపు 2026లో భారతీయ జనతా పార్టీ కానీ డిఎంకే కూటమి ప్రభుత్వంలోకి వస్తే మాత్రం పెరియార్ స్టాచ్యూస్ ఎక్కడున్నా కూడా, ఏది దేవాలయాల ముందు ఉంటే మాత్రం డెఫినెట్ గా వాటిని రీప్లేస్ చేసి అక్కడ ఉన్న తమిళ స్కాలర్స్ కానీ, లేకపోతే శాండ్స్ కానీ, లేకపోతే ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరు ఉన్నారో అజవార్స్ కానీ, నయమార్స్ కానీ, వీళ్ళందరినీ కూడా వీళ్ళ స్టాచ్యూస్ పెట్టాలి అనే ఆలోచనతోటి మరి annamalai గారు ఉన్నారు. నేను అనుకుంటా అవి డెఫినెట్ గా అది సాధ్యం, తీయాల్సిందే. ఎందుకంటే డిఎంకే పార్టీలు ఉన్నంత వరకు తమిళనాడు రాష్ట్రం మాత్రం బాగుపడే ఆలోచన డెఫినెట్ గా ఉండదు. ఎందుకంటే మనం తెలుసు తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ముందుకు పోతా ఉందో, కేంద్ర ప్రభుత్వం నిధులతోటి కానీ, మోడీ గారి విజన్ కానీ ఏ విధంగా ముందుకు పోతా ఉన్నదో, అక్కడ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసమే దాన్ని ఏ విధంగా ఏ తీసుకొచ్చినా కూడా దాన్ని కాదంటా ఉంటారు, డెవలప్మెంట్ వద్దంటారు, వెల్ఫేర్ యాక్టివిటీస్ వద్దని చెప్పి అంటారు. చిన్న విషయాన్ని తీసుకొచ్చినా కూడా మరి అక్కడ ఏదో
రాద్ధాంతం చేస్తారు.
రచ్చ చేసుకుంటూ దాన్ని ప్రాబ్లం క్రియేట్ చేస్తా ఉన్నారు.
ఓకే అగ్గిరెడ్డి గారు, చూద్దాం ఈ రాబోయే సంవత్సర కాలంలో బీజేపీ గ్రాఫ్ని ఏ మేరకు annamalai పెంచగలుగుతారు, తర్వాత బీజేపీతో పాటు ఏ ఏ పార్టీలు కలిసి వస్తాయి. రీసెంట్గా మనం చూసాము పీకే ప్రశాంత్ కిషోర్ ఏఐఏడిఎంకేని కలిసి వచ్చిన తర్వాత ఈ విజయ్ని కూడా అంటే బహుశా ఈ మూడు పార్టీలు కూడా కలిసే అవకాశం లేకపోలేదు అంటున్నారు. But it's too early to comment on that. ఫ్యూచర్లో రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు. డిఎంకే లాంటి ఒక మహావృక్షంలాగా పాతుకుపోయింది కాబట్టి డిఎంకే లాంటి పార్టీని ఓడించాలంటే ఈ మిగిలిన మూడు పార్టీలు కూడా కలిస్తే కలవచ్చు, చెప్పలేము. పీకే ఎందుకంటే పీకే ఎక్కడైనా అడుగు పెట్టాడంటే అక్కడ ఏదో సంథింగ్ ఏదో జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా పరిస్థితులు, పరిణామాలు, రాజకీయ పొలిటికల్ ఈక్వేషన్స్ ఎలా మారుతాయి, బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలుగుతుంది, ఇవన్నీ కూడా ప్రస్తుతానికైతే కొన్ని క్వశ్చన్ మార్క్స్, బట్ గ్రాఫ్ అయితే పెరుగుతున్నట్టుగా కనిపిస్తుంది.
అవును.
Thank you very much Venkatareddy గారు. మరి మీ అభిప్రాయాలను కూడా ఈ అంశానికి సంబంధించి annamalai bjp గ్రాఫ్ని పెంచగలుగుతారా? రాబోయే సంవత్సర కాలంలో 2026 ఎన్నికల నాటికి బీజేపీ పరిస్థితి ఎలా ఉంటుంది? సెకండ్ లార్జెస్ట్ పార్టీ కాగలుగుతుందా, లేకపోతే ఏకంగా పవర్లోకే రాగలుగుతుందా? ఎలాంటి రాజకీయ సమీకరణాలు చోటు చేసుకునేటువంటి అవకాశం ఉంది? ఏ ఏ పార్టీలు బీజేపీతో జతకూడితే ఒకసారి విడిపోయినటువంటి అన్నాడీఎంకే కూడా మళ్ళీ బీజేపీతో కలుస్తుందా? విజయ్, దళపతి విజయ్ కూడా ఏమన్నా ఈ కూటమికి జత కలుస్తాడా? ఇవన్నీ కూడా చూడాల్సి ఉంది. మీ కామెంట్లని, మీ అభిప్రాయాలని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని LIKE చేయండి, SHARE చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే NHTV group of ఛానల్స్ని Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.